హలో హాయ్ అండి, welcome to our channel Om Namo Narayani. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఒక 1.5 year back, 2 years back అనుకోండి, ఒక వీడియో అయితే పెట్టాను. ఇక్కడ డబ్బులు అవసరం లేదు, 3 పూట్ల భోజనం పెడతారు, వృద్ధులు ఎవరు ఇబ్బంది పడకండి, మా కోసం ఎవరు లేరని బాధపడకండి అని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. ఆ వీడియోకి ఇప్పటికీ రెస్పాన్స్ వస్తూనే ఉందండి, ఇప్పటికీ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. దాని అడ్రస్ డీటెయిల్స్ కూడా నేను నీట్గా వివరించి ఒక వీడియో అయితే చేశాను. ఈ వీడియో కింద ఆ వీడియోని కూడా పిన్ చేస్తానన్నమాట, డిస్క్రిప్షన్లో కానీ ఆ కామెంట్ సెక్షన్లో కానీ. ఒకసారి మీరు డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు కంప్లీట్గా ఆ వీడియోని చూడండి, మీకు అర్థమైపోతుంది. పోతే నాకు 1-2 బ్యాడ్ కామెంట్స్ కూడా వచ్చాయి ఈ వీడియోకి. ఎందుకంటే చాలామంది చాలా గొప్ప సేవ అని చెప్పి అంకుల్ని పొగిడారు. అక్కడ అవసరమైతే ఉంటాం తల్లి, ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి జాయిన్ చేయించండి అని చెప్పారు. అట్లా చెప్పిన వాళ్ళైతే ఒక అంకుల్ మాత్రం బాధగా చాలా బాధపడుతూ, అమ్మ మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, అక్కడ మీరు అనుకున్నంత ఏమీ లేదు, మీరు ఏదో ఆలోచించి అక్కడ ఏదో బాగుంది అని చెప్పే ఆలోచనతో మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ సొసైటీకి ఇస్తున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి తల్లి అని చెప్పేసి కామెంట్ చేశారు. పోతే అక్కడ ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు, 2 టైమ్సే పెడుతున్నారు పర్ డేకి అని చెప్పి చెప్పారు. నాకు తెలియదు, అక్కడ నాకు తెలిసినంత వరకు నేను వెళ్ళిన ప్రతిసారి అక్కడ ఉన్న పెద్దవాళ్ళని ఎవరినన్నా అడిగి తెలుసుకుంటే మాకు ఇక్కడంతా బాగానే ఉంటుందమ్మా, మేము హ్యాపీగానే ఉంటున్నాము, ఏదో ఇంట్లో వద్దు అని వదిలించుకున్నా సరే ఈయన మాకు కొడుకు అయ్యాడు అని కొంతమంది, అన్నయ్యాడని కొంతమంది, అట్లా చాలా మంది పెద్దవాళ్ళు అంటే కొంచెం యంగేజ్ వాళ్ళు కూడా ఉంటున్నారు అక్కడ, మతిస్థిమితం బాగాలేక ఏదో ఆరోగ్య సమస్యలుండి అలాంటి వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ అవుతుంది తల్లి అని చెప్పి చెప్పారు. అలాంటిది ఆ పెద్ద ఆయన ఎందుకు అలా కామెంట్ పెట్టాడో నాకు తెలియదు. ఆయన అక్కడ ఉండి వచ్చానని చెప్పాడు, తెలియదు నాకు. అలా అని ఆయనది కూడా నేను తప్పని అయితే అనను. మేబీ ఆయన ఫేస్ చేసిన ప్రాబ్లమ్ని, అమ్మ మీరు ఇంత మంచిగా చెప్తున్నారు కానీ అక్కడ అట్లా లేదు తల్లి, మీరు వచ్చినప్పుడు అలా ఉంటుంది, మిగతా టైంలో బాగాలేదు అని చెప్పటానికి ఏమైనా నాకు మెసేజ్ చేశారేమో నాకు తెలియదు. మేబీ అయ్యుండొచ్చు కూడా. అక్కడ 2 టైమ్సే ఫుడ్ పెడుతున్నారు, పోతే నిల్వ ఉన్న పచ్చళ్ళతోటి మాకు పెడుతున్నారు. ఏమైనా క్వశ్చన్ చేస్తే మేము డబ్బులు ఇస్తున్నాము అయినప్పటికీ ఏమని క్వశ్చన్ చేస్తే మాకు ఇదే ఉంది, మేము ఇదే పెట్టగలము, తింటే తినండి లేకపోతే లేదన్నట్టుగా ఇది చేస్తున్నారు తల్లి. అక్కడ కొంచెం ర్యాష్గా మాట్లాడటము, రూడ్గా ప్రవర్తించడం ఇదంతా ఉంటుంది, మీరు ఇంత మంచిగా చెప్పారు, చాలా మంది వెళ్తారేమో ఇబ్బంది పడతారేమో అన్నట్టుగా చెప్పాడు ఆయన. కానీ నేనేమంటున్నానంటే అక్కడ 120 మెంబర్స్ ఉన్నారండి. 120 మెంబర్స్ని ఒక్కరే సింగిల్ హ్యాండ్తో కంట్రోల్ చేయాలంటే కష్టం, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం రూడ్గా లేకపోతే అక్కడ ముందుకు వెళ్ళటం కష్టమని నాకు అనిపించింది. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. పోతే 2 టైమ్స్ అంటారా, కొంతమంది పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారనమాట.
కొంచెం పొద్దుపోయి నాకు తిందాంలే అనుకునే వాళ్ళు, కొంచెం మధ్యాహ్నం తిందాం అనుకునే వాళ్ళు, రకరకాలుగా ఉంటారు. కానీ ఆయన పెట్టింది 100% కరెక్ట్ అయినప్పటికీ, పెద్ద ఆయన పెట్టిన మెసేజ్ 100% కరెక్ట్ అయినప్పటికీ నాకు అవన్నీ తెలియదు కదా. నేను వెళ్ళినప్పుడు మాత్రం చాలా చక్కగా ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ, అక్కడ ఉన్న వాళ్ళని చూసుకునే విధానం కానీ, వాళ్ళకి ప్రేయర్ చేపించే విధానం కానీ ప్రతిదీ కేరింగ్గానే ఉంది అనిపించింది. ఒకరిని ఇద్దరిని అడిగితే చాలా బ్యూటిఫుల్గానే చెప్పారు రివ్యూ అయితే. దానికోసం అని చెప్పేసి నేను ఆ వీడియో పోస్ట్ చేశాను ఆ రోజు.
ఈ విధంగా ఫుడ్ ఆర్గనైజ్ చేసి నీట్గా అయితే పెడుతూ ఉంటారండి వాళ్ళు. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ అయితే వాళ్ళు పెట్టున్నారో. వడలు, జాంగిరి అండ్ పచ్చడి, ఏదో ఒక ఫ్రూట్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది. ఇదైతే దోసకాయ అనుకుంటాను, కీరకాయ అది, అట్లా వడియాలు, కేసరి, తాలింపు, రకరకాల ఐటమ్స్ అండి. ఇదైతే ఎవరన్నా ఫుడ్ డొనేట్ చేస్తారు కదా, అంటే డబ్బులు ఇంత అమౌంట్ అని ఇచ్చేసి మీరే అరేంజ్ చేసుకొని పెట్టండి అని చెప్పి చెప్తారు బర్త్డేస్కి అండ్ ఎవరన్నా చనిపోయినప్పుడు వర్ధంతుల కార్యక్రమాలకి అట్లా పెడుతూ ఉంటారు కదా. అలాంటి టైంలో ఇన్ని ఐటమ్స్ అయితే అరేంజ్ చేసి వాళ్ళకి కడుపు నిండా పెడతారండి.
ఆ పెద్ద ఆయన అన్నట్టుగా రోజు ఇన్ని ఐటమ్స్ అయితే పెట్టలేరు కదా, 2 టైమ్సే ఫుడ్ పెడుతున్నారు అనుకున్నప్పటికీ కొంతమంది ఈ కాలము అంటే ఈ రోజుల్లో బ్రేక్ఫాస్ట్ చేయలేము, మేము లేటుగా లేస్తున్నాము, మధ్యాహ్నం తింటాము అనే వాళ్ళు ఉంటారు. లేదా పొద్దున్నే తినాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మేబీ ఒకవేళ అందరికీ ఫుడ్ అందించలేక ఏమైనా ఒకటేమైనా స్కిప్ చేస్తున్నారేమో తెలియదు. నాకు తెలిసినంత వరకు నా ఎంక్వైరీ ప్రకారం నేను అక్కడున్న పెద్దవాళ్ళని అడిగిన దాన్ని బట్టి అయితే వాళ్ళు మాకు చక్కగా పెడుతున్నాడమ్మా, మమ్మల్ని మా పిల్లలు వదిలేస్తే మేము ఇక్కడ హ్యాపీగా ఉంటున్నాము, ఈయనే మాకు కొడుకు అయ్యాడని చెప్పి, మాకు అన్న అయ్యారని చెప్పి కొంతమంది అట్లా రకరకాలుగా వాళ్ళు వరుసలు పెట్టి పిలుచుకుంటూ మమ్మల్ని మా పెద్ద బిడ్డలాగా ఆదరిస్తున్నారు, ఈయన లేకపోతే మేము ఏమైపోయే వాళ్ళము అని చెప్పి ఇదిగా ఉంటున్నారనమాట. మేబీ నాకు తెలియదండి, అక్కడ అట్లా 2 టైమ్స్ పెడుతున్నారేమో పచ్చళ్ళతోటి, పాపము వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో, ఏమైనా అంకుల్ అక్కడ ఉన్న పరిస్థితులు వాళ్ళు ఏమన్నా నాతో షేర్ చేసుకుంటే మళ్ళీ వాళ్ళని అరుస్తారా, ఇబ్బంది పెడతారని ఏమన్నా నాకు చెప్పలేదేమో నాకు తెలియదు. అక్కడ ఉండి వచ్చిన ఆయన కాబట్టి ఆయనకన్నీ తెలిసి ఉండొచ్చు మేబీ. పోతే ఆయన కంప్లీట్గా ఏదన్నా మంచి ఇన్ఫర్మేషన్ అయితే నాకు ఇస్తే ఇంకా బాగుంటుందని అనిపించింది. చూస్తున్నారు కదా, ఇక్కడ కొన్ని ప్లేట్స్ అయితే ఎక్స్ట్రా పెట్టున్నారు. ఇవేంటంటే బెడ్ రైస్ అయ్యి ఉంటారు కొంతమంది, అందులో పెద్దోళ్ళు, వాళ్ళకి ఏంటంటే రూమ్స్కి తీసుకెళ్లి ఫుడ్ సర్వ్ చేస్తారనమాట. ఇక్కడ మాక్సిమం అంతా 120 మెంబర్స్ దాకా ఉన్నారండి. 120 మెంబర్స్కి అన్ని రకాలుగా మేము అన్ని విధాలుగా మాకు తగినంతలో మేము సేవ చేసుకుంటున్నాం అని చెప్పి చాలాసార్లు అంకుల్ అయితే చెప్పారు. పోతే డబ్బుల విషయానికి వస్తే ఏంటంటే ఉన్న వాళ్ళు ఇవ్వచ్చండి, లేని వాళ్ళు మేము ఇవ్వలేము, మేము ఉంటాము, మాకు ఏరే ఇది లేదండి అని అంటే ఆయన ఏమి అబ్జెక్షన్ చేయట్లేదని చెప్పాడు అనమాట. మాకు ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వట్లేదు తల్లి, ఏదో ఒకటి డొనేట్ చేసే వాళ్ళు ఉంటున్నారు, ఆ డొనేషన్స్ వస్తే వాటితోటి నేను రన్ చేసుకుంటున్నాను అని చెప్పి చెప్పారనమాట. కానీ కొంతమంది అయితే
నాకు వచ్చిన కామెంట్స్లో మేము డబ్బులు పే చేసినప్పటికీ ఆయన చాలా రూడ్గా ఉంటారు, మాకు 2 టైమ్సే పెడుతున్నారు, పచ్చళ్ళు వేస్తున్నారు తల్లి మేము తినలేకపోయాము అని చెప్పి చెప్పారనమాట. అందుకు కొంచెం బాధ అనిపించింది. మేబీ అట్లా పెడితే అంతమంది ఉండరేమో కదా, అట్లా ఎందుకు పెడుతున్నారు అంటే ఏదో ఒకటి పెడితే చాలు మేము ఇక్కడ నీడను పొందుతున్నాం కదా అని చెప్పి ఏమన్నా ఉంటున్నారేమో నాకు తెలీదు. మేబీ మీకు ఎవరికైనా అవసరమైతే నేను పూర్తి డీటెయిల్స్తో ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఆ వీడియో చూసి మీరు అక్కడికి వెళ్ళి చూసుకోండి, ఆ డీటెయిల్స్ అవన్నీ ఫర్దర్గా చూసుకొని జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?